హాయ్ పిల్లలు, మీకు మాయలు, తెలివైన ప్రశ్నలు మరియు రాజుగారి సాహసాలు నచ్చుతాయా? అయితే మీరు సరైన కథ వినబోతున్నారు. ఇది బేతాళ కథలు సిరీస్లో మొదటి కథ. దీని పేరు నిబద్ధుడి ఎంపిక. ఇందులో ఇందులో ఒక రాజు, అతని పేరు విక్రమార్కుడు. విక్రమార్కుడు తన తెలివితేటలతో బేతాళుణ్ణి ఓడించాలని అనుకుంటాడు. ఇక్కడ బేతాళుడంటే తెలివైన భూతం. ఇది మర్రి చెట్టు మీద ఉంటుంది. మర్రి చెట్టు అంటే బనియన్ ట్రీ. భూతం అంటే భయపెట్టేది కాదు పిల్లలు, ఇది చాలా తెలివైనది. కథలు చెప్తూ కథలు చెప్తూ చివర్లో ప్రశ్న వేసి మన విక్రమార్కుడిని పరీక్షిస్తుంది. ఒకసారి రాజు విక్రమార్కుడు బేతాళుణ్ణి పట్టుకుని నడుస్తూ ఉంటాడు. ఈ బేతాళుడు మనకి బోర్ కొట్టకుండా విక్రమార్కుడితో ఏం మాట్లాడుతున్నాడో విందామా? ఒక రాజ్యంలో రాజు చాలా తెలివైనవాడు. కానీ వయసు ఎక్కువ కావడంతో తన తన తర్వాత రాజ్యాన్ని ఎవరికి ఇవ్వాలో ఆలోచిస్తూ ఉంటాడు. తన కొడుక్కి రాజుగారి నుంచి మంచి సహాయకుడు కావాలి, అంటే మంత్రి. కానీ మామూలు మంత్రి కాదు, ధర్మాన్ని అర్థం చేసుకుని ప్రజల గురించి ఆలోచించి నిజాయితీ గల మనిషి. అందుకే ఒక ప్రత్యేక పరీక్ష పెట్టాడు. నలుగురి తెలివైన యువకులను ఎంపిక చేసి ఒక్కొక్కరిని వేరువేరుగా పిలిపించి ఒకే ప్రశ్న అడిగాడు. ఒకచోట రాజ్యం శూన్యంగా ఉంది. నువ్వే ఆ రాజ్యానికి పాలకుడివి. నిన్ను ఎవ నిన్ను ఎవరు నియమించారో ఎవరికి తెలీదు. నీవు చెప్పబోయే నువ్వు చేయబోయే ప్రతి నిర్ణయం చట్టమే అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో నీవు నీ పదవిని ఎలా వాడతావు అనే ప్రశ్నని నలుగురిని అడగాలనుకున్నాడు. మొదటి వ్యక్తిని ఈ ప్రశ్న అడగగా అతను ఏం సమాధానం ఇచ్చాడంటే, నేను ప్రజలకి కావలసిన దాన్ని ఇస్తాను, వాళ్ళకి ఏం నచ్చుతుందో అదే చేస్తాను అని చెప్పాడు. రాజుగారు దీనికి నవ్వి తల ఊపాడు. రెండో వ్యక్తిని రాజు ఈ ప్రశ్నే అడగగా, నేను సైన్యం బలంగా చేస్తాను, శత్రువులు బయట నుండి రాకుండా చూస్తాను అని చెప్పగా, మూడో వాడి దగ్గర దగ్గరికి రాజు వెళ్ళి ఇదే ప్రశ్న అడగగా, నేను కోశాధికారిలాగా ఉండి ధనం పెంచే ప్రయత్నం చేస్తాను, బంగారం వసూళ్లు పెంచుతాను అని మూడోవాడి సమాధానం చెప్పగా, నాలుగో వ్యక్తి దగ్గరికి రాజు వెళ్ళి అదే ప్రశ్నని అడగగా నాలుగో వ్యక్తి చాలా శాంతంగా చెప్తాడు, నేను ఈ పదవిని నాకు తగినదేనా కాదా అన్నదాన్ని ముందుగా పరిశీలిస్తాను. ఇది నిజంగా ధర్మాన్ని పాటించాలంటే చాలా కష్టం. ధైర్యంగా నిజాయితీగా ఉండాలి. నా బాధ్యతల్లో నాకు నమ్మకం వచ్చినప్పుడు మాత్రమే నేను ఈ పదవిని అంగీకరిస్తానని నాలుగో వాడు చెప్పగా రాజు చాలా ఆశ్చర్యపోతాడు. ఇంత నిజాయితీగా ధర్మం పట్ల గౌరవంతో మాట్లాడిన వ్యక్తిని చూడడం ఇదే మొదటిసారి అనుకుంటాడు. అంతే, ఆ నాలుగో యువకుడినే మంత్రిగా నియమిస్తాడు.
ఇక్కడ బేతాళుడు కథ ముగిస్తాడు. బేతాళుడు ఇప్పుడు విక్రమార్కుడిని ప్రశ్న అడుగుతాడు ఈ కథ కథను అనుసరించి. ఓ రాజా, ఇప్పుడు నువ్వు చెప్పు, ఆ నలుగురిలో ఎవరిని ఎంపిక చేయవలసింది? ముందుగా ప్రజల కోసం నడిచిన వాడినా, సైన్యం పెంచిన వాడినా, ధనం కూడబెట్టిన వాడినా, లేక నిజాయితీగా ధర్మం అర్థం చేసుకున్న వాడినా? దానికి విక్రమార్కుడు సమాధానం ఇలా ఇస్తాడు. ధర్మమే రాజ్యం ఆధారం. ధనం, సైన్యం, ప్రజల సంక్షేమం అన్నీ దానికే ఆధారితమవుతాయి. కాబట్టి నాలుగవ వాడిని ఎంపిక చేయాలి. ఇలా సమాధానం విక్రమార్కుడివ్వగా బేతాళుడు నవ్వుతాడు. అంతే రాజా, నీకు ఈ ప్రశ్నకు సమాధానం వచ్చేసింది కాబట్టి నేను మళ్ళీ చెట్టు మీదకి వెళ్ళిపోతున్నాను. ఇది విని మన విక్రమార్కుడు నవ్వుకున్నాడు. ఇంకా మరిన్ని కథలు తెలుసుకోవాలని ముందుకు నడిచాడు. ఇదే పిల్లలు నేటి బేతాళ కథ. ఇందులో మనం ఏం నేర్చుకున్నాం? మూడే మూడు విషయాలు. నిజాయితీ గొప్ప విలువ, ధర్మం పాటించడమే అసలైన నాయకత్వం, తెలివి కన్నా మంచితనమే ముఖ్యం. మరిన్ని మజిలీ కథల కోసం మన బేతాళ కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వండి. మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్తో, సిస్టర్స్తో, బ్రదర్స్తో షేర్ చేయండి. వీడ్కోలు తీసుకునే ముందు ఒక చిన్న కొటేషన్. తెలివి ఉన్నవాడు గెలుస్తాడు, కానీ ధర్మాన్ని పట్టుకున్నవాడే ఆ చివరికి రాజు అవుతాడు. ఇలాగే ఇంకో కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.